వచ్చాను. బోలే అన్న గారు డే 1 నుంచి ముందు ఫస్ట్ తన యాక్షన్ తీసుకున్నారు. తన్ని చూసి మేము అంటే కాల్లో కాంటాక్ట్ లో ఉన్నప్పటికీ మేము ఈరోజు వచ్చాము. బోలే అన్న నిజంగా గ్రేట్ జాబ్. మనం బాగున్నప్పుడు అందరు మనతో ఉంటారు.
నిజంగా నిజంగా హైలైట్,
మనం బాగున్నప్పుడు అందరు
నేను అన్నాను.
నిజంగా గోల్డెన్ లెక్కనా.
గుర్తుపెట్టుకోండి, అందరు గుర్తుపెట్టుకోండి. మనం బాగున్నప్పుడు అందరూ మనతో ఉంటారు, దోస్తాలు చేస్తారు, దావతులు చేస్తారు. అది కాదు ఫ్రెండ్షిప్ అంటే. కష్టంలో ఉన్నప్పుడు ఉన్న వాళ్ళే నిజమైన ఫ్రెండ్స్.
సూపర్ చెప్పినావు అమ్మా, హైలైట్ హైలైట్ అన్న.
Thank you రా.
నువ్వు చెప్పాలన్నా.
స్పందన నీ స్పందన
గారు ఒక్క మాట సందీప్ అన్న.
ఇది విజయం అంటే నేను ముందు పడినా ఓకే, కానీ నేను ముందు పడగానే స్పందించి ముందుకొచ్చిన మా వినోద్ అన్న నిజంగా వాళ్ళందరికీ నేను రుణపడినా. లక్ష్మణ్ అన్న, వేణన్న, సీనన్న, రామారావు అన్న, అందరు వీళ్ళందరూ పంచపాండవులు. వీళ్ళతో పాటు పంచపాండవులు ఇంటూ 10 మొత్తం 50 పాండవులు అందరు 50 మంది తెలుసా. జడ్జి గారి ముందు 50 మంది ఆసీనులై జడ్జి గారిని వేడుకోవడం జరిగింది. నేను కూడా అక్కడ ప్రత్యక్షంగా ఉన్నాను. నిజంగా డిఫెన్స్ చాలా అద్భుతంగా నాకు నచ్చింది. ఒక కళాకారుడికి ఇంత స్పందన అంటే న్యాయ వ్యవస్థ కూడా ఇంత స్పందన ఇస్తుందా అని ఇక్కడ ప్రూవ్ అయింది. కాబట్టి ఇదంతా కూడా మా మీడియా మిత్రుల ద్వారా, ప్రజల ద్వారా వాళ్ళ ఆశీర్వాదం ఇవాళ ఇంత సక్సెస్ అయింది. మన నాతో పాటు సందీప్ అన్న రావడం, మా జ్యోతి చెల్లెమ్మ రావడం, ఆ తర్వాత ఇప్పుడు యావర్ కూడా వచ్చిండు, నిన్న మా దేశి తేజ, ఇట్లా అందరూ మా వెనకాల కూడా మాకు మా అన్న ఎప్పుడు కూడా మా శివాజీ అన్న ఉన్నారు, అది ఎప్పుడు ఉంటారు ఆయనే. ఇలా అందరూ పేరు పేరున అందరూ కూడా, తర్వాత మా బిగ్ బాస్ హౌస్ వాళ్ళందరూ కూడా ఎన్నో బైట్స్ పెట్టారు పల్లవి ప్రశాంత్ గురించి. అందరు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎప్పుడు ఇలాగే మేము ఈ బిగ్ బాస్ 7 కంటెస్టెంట్స్ అందరం కూడా కలిసిమెలిసి మీ అందరికీ ఆనందం పంచుతూ, ఇదే స్టార్ మా మాకు లైఫ్ ఇచ్చింది, ఇదే నాగార్జున సార్ మాకు లైఫ్ ఇచ్చారు, బిగ్ బాస్ ఎండమాల్ మాకు అందరు లైఫ్ ఇచ్చారు. కాబట్టి వాళ్ళందరూ రుణపడి ఉన్నాం మేము ఇవాళ. ఎందుకంటే వాళ్ళు లేకపోతే ఇంత ఫేమ్ కాలేకపోయే వాళ్ళం ఇవాళ. కాబట్టి స్టార్ మా ఎప్పుడు కూడా, స్టార్ మా ద్వారా మేము ఎప్పుడు కూడా స్టార్లం అయి మీ గుండెల్లో మెరుస్తూనే ఉంటాం. Thank you, love you.
అన్న దావత్ ఎప్పుడు ప్లాన్ చేస్తున్నా మళ్ళా మొత్తం? ఈ రోజు కాదన్న, మొత్తం మీ బిగ్ బాస్ టీం అంతా కలిసి దావత్ ఎప్పుడు?
ఒక్కటే చెప్తున్నాము.